ఓం నమో నారాయణాయ. దేవుడిని ప్రార్థిస్తున్నప్పుడు ఖచ్చితంగా వీటిని అడగండి. ఓ దేవా, నా ఇంట్లో శాంతి మరియు ఆనందాన్ని ఉంచండి. నన్ను ఎవరి ముందు అడుక్కోనివ్వకు. ఓ దేవుడా, నేను ప్రతి పనిని పూర్తి నిజాయితీతో చేస్తాను. నేను నిన్ను ఆదరిస్తాను. నన్ను ఆశీర్వదించండి. ఓ దేవా, నన్ను జీవితంలో సరైన మార్గంలో ఉంచు. దాన్ని ఎప్పుడూ దారి తప్పనివ్వకండి. ఓ దేవా, పేదలకు, నిస్సహాయులకు మరియు అవసరంలో ఉన్నవారికి సహాయం చేయగలను సామర్థ్యాన్ని ఎల్లప్పుడూ నాకు అందించు. ఓ దేవుడా, ఎవరైనా తెలియకుండానే నాకు చెబితే, నేను తప్పు చేస్తే దయచేసి నన్ను క్షమించు అని. ఓ ప్రభువు, అతని అదృష్టం రాత్రిపూట ప్రకాశిస్తుంది. హరహర మహదేవ్ అని రాసి ఈరోజే షేర్ చేయండి. తప్పకుండా ఈ కార్యక్రమం దేవుడి దగ్గర మనం చేసినట్టయితే, అది నడుచుకున్నట్టయితే మనమే అదృష్టవంతులం, మనమే ధనవంతులం, మనమే డాక్టర్లం, మనమే దేవతలము, మనలోనే దేవుడు ఉంది అని మీరు నమ్మితే, ఈ కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. హరహర మహదేవ్ అని టెక్స్ట్ పెట్టండి. ఓం నమో నారాయణాయ.